Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు నేను meesho నుంచి ఇంకొక డ్రెస్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. సో అది వచ్చేసింది. సో దాని అన్బాక్సింగ్ వీడియో ఒకసారి చూసేయండి. అండ్ క్వాలిటీ అండ్ నేను వేసుకుని కూడా లాస్ట్లో వీడియో యాడ్ చేశాను క్లిప్. సో అది కూడా ఒకసారి చూసేయండి. సో ఇదైతే మాత్రము pure black and georgette cloth మీద వచ్చిందనమాట. సో దీనికి హిప్ బెల్ట్ కూడా ఉంది. కానీ ఒకటి ఏంటి అంటే పిక్లో చూపి చూపించినట్టు నాకు హ్యాండ్స్కి వర్క్ అనేది రాలేదు. సో మిగతా కలర్స్ అన్నిటికి వర్క్ ఉన్నాయి రివ్యూస్లో, బట్ బ్లాక్కి లేదు. కానీ నాకు వర్క్ రాకుండానే నచ్చింది. సో చాలామంది వర్క్ కావాలి అంటే బ్లాక్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు. సో అది కూడా ఒకసారి చూసుకోండి. దీనికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. సో చూసారా, పింక్ విత్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. కానీ డ్రెస్ వేసుకుంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి దుప్పటా అనమాట. దుప్పటాకి మనం కింద జిగ్జాగ్ కానీ అంచులు కానీ కుట్టుకోవాల్సి వస్తుంది, because cut చేసి ఇచ్చేసారు అంతే. కానీ దుప్పటా కూడా లెంత్ బాగుంది. అండ్ డ్రెస్ గేరా కూడా చాలా బాగుందన్నమాట. ఫ్లేయర్ అయితే బాగానే వచ్చింది. నేనైతే ఎం సైజ్ ఆర్డర్ పెట్టాను. నాకు హ్యాండ్స్ కొంచెం లూజ్ ఉన్నాయి. డ్రెస్ అయితే మాత్రం అదిరిపోయింది. సో చాలా షైనీగా ఉందన్నమాట క్లాత్ అయితే. క్లాత్ కోసం అయితే అసలు చూడక్కర్లేదు, క్వాలిటీ చాలా బాగుంది. హ్యాండ్స్కి లైనింగ్ ఇవ్వలేదన్నమాట. సో నెక్ ఆ విధంగా ఉంది, ప్యాటర్న్ అంతా కూడా అలా ఉంది, స్ట్రైప్స్ లాగా బంచెస్ లాగా వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్. సో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. నాకైతే meeshoలో సింపుల్ యాప్ యూస్ చేసి ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఫోర్ ఫైవ్ ఫార్టీకి వచ్చేసింది అనమాట. సో క్యాష్ ఆన్ డెలివరీకి అయితే సిక్స్ హండ్రెడ్ అట్లా ఉంది. సో మీరు కూడా ఆన్లైన్ పేమెంట్ ట్రై చేయండి, సో that మీకు కొంచెం డిస్కౌంట్ వస్తుంది అనమాట. ఎవరికైనా ఇది కోడ్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను కామెంట్స్లో పెడతాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ లైనింగ్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఈ సమ్మర్లో చాలా కష్టం అన్నమాట బ్లాక్ వేసుకోవడము. నేను ఇప్పటివరకు బ్లాక్ యూస్ చేయలేదు. అసలు నాకు బ్లాక్ ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నేను బ్లాక్ డ్రెస్ వేసుకుంటున్నాను అనమాట. సో ఇప్పటివరకు black, pure black and pure white ఎప్పుడు ట్రై చేయలేదు. సో ఫస్ట్ టైం నేను meesho నుంచి వైట్ శారీ తెప్పించాను, దాన్ని డిజైన్ చేయాలి. అండ్ ఇప్పుడు బ్లాక్ డ్రెస్ అనమాట. సో ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది ఒక చిన్న కామెంట్ చేసి, ఈ డ్రెస్ నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా తీసుకోవాలి అంటే కామెంట్ చేస్తే నేను కోడ్స్ ఇస్తాను. And last time Alia cut డ్రెస్కి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఆలియా కట్ డ్రెస్ కూడా ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి నా వీడియోస్లో ఉంటుంది చూడండి, అది కూడా చాలా బాగుంది. ఇలాంటి డ్రెస్సెస్ అయితే మిస్ చేసుకోవద్దు. పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అండ్ ఏవైనా పూజలు ఉన్నప్పుడు చక్కగా వేసుకోవచ్చు అనమాట. సో సింపుల్గా ఉంటుంది అండ్ లుక్ అయితే హెవీగా అనిపిస్తుంది. సో అంతే ఈ వీడియో. సో నెక్స్ట్ ఈవినింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ డ్రెస్ నచ్చితే like and share and subscribe to my channel. Bye.